Praise the Lord. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. దేవుని వాక్యము మనకి సెలవిచ్చిన రీతిగా అందరి ప్రయోజనం కొరకు దేవుడు మనకి కొన్ని విషయాలు ఆత్మ ప్రత్యక్షతలు ఆయన తెలియచేయడం జరుగుతుంది. నానా విధాలుగా అనేక వరముల ద్వారా దేవుడు తన ప్రత్యక్షతలను మనకి తెలియపరుస్తూ ఉంటాడు, మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక అవన్నీ మనిషి ప్రయోజనం కొరకే. అలాగే మనిషికి ఇచ్చే ప్రతి వరము కూడా, అంటే దేవుడు ఇచ్చే ప్రతి ప్రత్యక్షత, వాక్య ప్రత్యక్షత అయినా, దేవుడు నీకు ఇచ్చే వరము అనే ప్రత్యక్షత అయినా, దేవుడు అనేక విధాలుగా నానా విధాలుగా ఆయన మన ప్రత్యక్షతలు ఇచ్చి అవి మన ప్రయోజనం కొరకే అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా అనేక మంది ప్రయోజనం కొరకు దేవుడు ఎవరికి ఏ ప్రత్యక్షత ఇవ్వాలో, ఎవరికి ఏ రకమైన ప్రత్యక్షతలోకి నడిపించాలో, ఎవరికి ఏ వరమునిచ్చి నడిపించాలో, వాడుకోవాలో అది దేవుడు ఆ ఒక మనిషికి, ఒక సేవకుడికి, లేదా ఒక దేవుని నమ్మిన వారికి దేవుడు నీకంటూ ఒక ప్రత్యక్షత ఇచ్చాడు అంటే, నీకంటూ ఒక వరం ఇచ్చాడంటే, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి అది ఇతరుల యొక్క ప్రయోజనం కొరకు, అనేక మంది యొక్క ప్రయోజనం కొరకు దేవుడు మనకు అది ఇస్తాడు. ఎవరికి ఏది దేవుడు ఇచ్చాడో దానిని మనం అనేక మంది ప్రయోజనం కొరకు వాడాలి, అనేక మంది ఉపయోగం కొరకు వాడాలి, అనేక మందిని బలపరచడానికి వాడాలి, అనేక మంది క్రీస్తులోకి నడిపించడానికి మనం వాడాలి. అందుకే దేవుడు మనకి ఏ ప్రత్యక్షత అయినా ఆయన ఇస్తాడు. ఇచ్చినది ఖచ్చితంగా మనం ఉపయోగించడానికే, దేవుని కొరకు వాడడానికే, అంతేకాని వాటిని మన స్వప్రయోజనం కొరకు వాడుకోవడానికి కాదు, అందరి ప్రయోజనం కొరకు వాడడానికి దేవుడు ఇస్తాడు. కానీ చాలామంది నేటి దినాల్లో వారి స్వప్రయోజనం కొరకు వాడుతూ ఉన్నారు. కానీ దేవుడిచ్చే ప్రత్యక్షతను కానీ వరమును కానీ నీ స్వప్రయోజనం కొరకు వాడితే దానివల్ల దేవుడికి ఉపయోగం ఉండదు, నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. దేవుని ఎదుట మనం అంగీకరించబడం. దేవుడు నీకు ఇచ్చింది ఏ తలాంతైనా, ఏ వరమైనా అది ఇతరుల ప్రయోజనం కొరకే మనం ఉపయోగించాలి. దాన్ని ఉద్దేశించే దేవుడు మనకి ఇస్తాడు, ఇచ్చాడు అని పౌలు ఈ యొక్క కొరింథీ సంఘానికి విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీలో దేవుడు ఏదైతే పెట్టాడో, ఏ ప్రత్యక్షత పెట్టాడో అది నువ్వు దేవుని కొరకు వాడాలి, అది దేవుని కొరకు నువ్వు ఉపయోగించాలి, అది ఇతరుల మేలు కొరకు నువ్వు ఉపయోగించాలి, ఇతరులను ఇంకా దేవుని వైపు నడిపించడానికి ఉపయోగించాలి. ఇతరులను ఇంకా అనేక మందిని వారు దేవునికి నువ్వు ప్రయోజనకరంగా మాత్రమే కాదు, వారు కూడా దేవునికి ప్రయోజనకరముగా అయినటువంటి వారుగా మారడానికి ఉపయోగపడే విధంగా నీవే వారిని నడిపించాలి, నీవే వారిని తీసుకుని వెళ్ళాలి. అందుకే దేవుడు మనకి ప్రత్యక్షత అనుగ్రహిస్తాడు. అనేక రకాల భూమి మీద పరిశుద్ధ గ్రంథం ఒకటే, కానీ అది అనేకమైన రకాల ప్రత్యక్షతలు దేవుడు మనకి ఇస్తున్నాడంటే ఒక్కొక్క ప్రత్యక్షతను బట్టి ఒక్కొక్కరు బలపరచబడతారు, నడిపించబడుతూ ఉంటారు. కనుక దేవుడు మనకిచ్చే ప్రతి ప్రత్యక్షతలు మన కొరకు కాదు, మన స్వప్రయోజనం కొరకు కాదు, మన స్వార్థం కొరకు కాదు, మన లాభం పొందుకోవడానికి కాదు, అది అనేక మంది ప్రయోజనము కొరకు మాత్రమే దేవుడు మనకి ఇచ్చాడు అనేది గ్రహించి దానిని మనం దేవుని కొరకు వాడాలి, అమలు చేయాలి, ముందుకు నడిపించగలగాలి. అందుకే దేవునికి ఏది ఇచ్చాడో గమనించు, గ్రహించు. నీకు ఇచ్చిన దాన్ని ఇతరుల ప్రయోజనం కొరకు వాడు. అప్పుడు దేవుడికి మహిమ కలుగుద్ది, నీవు దీవించబడతావు, అనేక మంది క్రీస్తులో ఆశీర్వాదకరంగా మార్చబడతారు. తద్వారా మనము దేవుని చిత్తం చేసిన వారు అవుతాం, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చిన వారు అవుతాం. నిజంగా దేవుడు నీకు ఇచ్చిన ప్రత్యక్షతను, దేవుడు నీకు ఇచ్చిన వరమును నువ్వు అలాగే వాడుతున్నావా, లేదా తప్పుడు మార్గాల్లో, తప్పుడు త్రోవల్లో నీ పేరు కోసమో, ప్రఖ్యాత కోసమో, లేదా డబ్బు సంపాదన కోసం వాడితే ఒకానొక దేవుడు అంటాడు ఖచ్చితంగా, నువ్వెవరో నాకు తెలియదు, గెట్ అవుట్ అంటాడు దేవుడు. అందుకే దేవుడు నీకు ఏది ఇచ్చినా అది స్వప్రయోజనం కాదు, ఇతరుల ప్రయోజనం కొరకే దేవుడు నీకు ఇచ్చాడని గ్రహించి దానిని దాన్ని ఉద్దేశించే వాడితే గనక సమస్తము దేవునికి మహిమ కలిగి మనం దీవెనకరంగా మార్చబడతాం. కనుక పొరపాటున ఎవరైనా ఒకవేళ దాన్ని అలా ఉపయోగించకుండా ఉన్నా, ఒకవేళ వేరే ఉద్దేశం ఉపయోగించినా అది మనకి నష్టమే కానీ ప్రయోజనం ఏమీ ఉండదు దేవుని ఎదుట. అది గమనించి దేవుడిచ్చిన ప్రతి ప్రత్యక్షతను, ప్రతి వరమును కూడా అనేక మందికి ఉపయోగపడుటకే మనం ప్రయాసపడాలని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ విధంగా మనందరము దేవుని కొరకు ప్రత్యక్షతలు, దేవుని కొరకు ఆ యొక్క వరములను వాడే కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ఈ రోజులో ప్రభువా, నిజమే, నువ్వు ఇచ్చే ప్రత్యక్షతలు అనేక మంది ప్రయోజనం కొరకు, నిజంగా మేము కూడా అనేక మంది ప్రయోజనం కొరకే వాడబడుటకు సహాయం చేయండి, నడిపించబడుటకు సహాయం చేయండి. ఎక్కడ మా దురుద్దేశము దురాశ పని చేయకుండా నీ చిత్తానుసారంగా నడుచుకున్నటకు మాకు సహాయం చేసి నేర్పించి నామానికి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు శక్తి కలిగిన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.